Good morning leaders, టెర్రాకాస్కు welcome. మీకు స్వాగతం, సుస్వాగతం. మీరు కొత్తగా ఐడి తీసుకున్నారు. సో మీ ఐడిని మీరు ఎలా ఓపెన్ చేయాలి అనేది మీకు తెలియజేస్తున్నాను. సో ఇది వీడియో అన్నది చూడండి. ఈ వీడియో అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని
డియర్ లీడర్స్, మీ టెర్రాకాస్ అనేది మీకు మెయిల్ వచ్చి ఉంటుంది. ఆ మెయిల్ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేయండి. ఇందులో వెరిఫై your email అనే ఉంటుంది. అక్కడ టచ్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇందులో చూడండి, మూడో లైన్లో please verify your email by clicking here, H E R E here ఉంది కదా, హియర్ మీద టచ్ చేయండి. టచ్ చేయగానే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈమెయిల్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ వస్తుంది. అప్పుడు లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యేటప్పుడు మీకు తాలూకా యూజర్ ఐడి అంటే మెయిల్ అడ్రస్, పాస్వర్డ్ అనేది అడుగుతుంది. సో మీరు ఎవరైతే మీకు ఐడి వేశారో వాళ్ళు కానీ, లేదా మీరే ఐడి వేసుకుంటే మీ యూజర్ నేమ్ ఐడి అనేది ఏముందా అనేది అది ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. ఇదిగోండి, నాది నేను ఎంటర్ అవుతున్నాను. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ముందు కొత్తగా వాళ్ళకైతే ఫస్ట్ సమ్ అడ్వర్టైజ్మెంట్స్ వస్తాయండి. అవి కన్ఫర్మ్ అండ్ పైన ఒక ఇంటి మార్కు, మళ్ళీ కన్ఫర్మ్ కొట్టాక మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఫస్ట్ చూడండి డాష్ బోర్డు, రెండవది చూడండి ప్రాపర్టీస్, తర్వాతది రెఫరల్స్, ఇలా ఉంటాయండి. అయితే ఫస్ట్ మీరు చేరారు కాబట్టి మీకు కావాల్సింది ఫస్ట్ డాష్ బోర్డు. అది బ్లూలో హైక్ అయిందో లేదో చూడండి. డాష్ బోర్డు ఉంటుంటే ఈ విధంగా పైకి స్క్రోల్ చేస్తే కింద రెఫర్ ఏ ఫ్రెండ్ అని ఉందండి. దీని మీద ఒకసారి టచ్ చేసి టచ్ చేయగానే కింద చూడండి referral link copied. Referral link copy అయిపోయిన తర్వాత వెంటనే మీరు మీ తాలూకా వాట్సాప్కి కానీ లేదా మీ ఫ్రెండ్స్ ఎవరికైనా మీ రెఫరల్ లింక్ పంపించాలంటే ఈ విధంగా ఓపెన్ చేసి పేస్ట్ కొట్టి సెండ్ కొట్టేస్తే అయిపోతుందండి. ఆ తర్వాత వాళ్ళు ఐడిని ఓపెన్ చేసి ఆ రెఫరల్ లింక్ మీద టచ్ చేయగానే వాళ్ళు ఓపెన్ చేసి ఐడి వేసుకుంటారు. Okay, thank you.